హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Nowshad Khan. Welcome to my channel Easy Learning in Detailed Way. Friends and my dear students, మరి ఈరోజు ఒక కొత్త సిరీస్ను స్టార్ట్ చేసుకుంటున్నాము on the occasion of National Maths Day. See the series here. See, రోజుకో లెక్క వంద మార్కులు పక్కా for class ten mathematics. See, ఈ సిరీస్ను మనము ఎయిట్ మార్క్ క్వశ్చన్స్, తర్వాత four mark questions, two marks questions, one mark questions separate సపరేట్గా ఫోర్ వాల్యూమ్స్లో చేయబోతున్నాం. Let see the first volume of this series, that is what? రోజుకో లెక్క వంద మార్కులు పక్కాలో ఈరోజు ఎయిట్ మార్క్స్ క్వశ్చన్ యొక్క ఒక క్వశ్చన్ యొక్క డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. See here, here is a sum from similar triangles. See the sum here. Of course, it is a construction. See, examination point of view, public examination point of view దృష్టిలో పెట్టుకొని ఈ సిరీస్ చేయబోతున్నాను. సి, మరి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఈ రకమైనటువంటి ఒక Construction మనకు ఖచ్చితంగా పరీక్షల్లో వస్తుంది. సో ఈ మోడల్కి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ మనం కొన్ని ప్రాక్టీస్ చేయగలిగితే ఖచ్చితంగా ఇందులో నుంచి ఎయిట్ మార్క్స్ మనం స్కోర్ చేయవచ్చు. It is very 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 important. At the same time, see, without any calculations, మనకు ఏ రకమైనటువంటి ఫార్ములాస్ కానీ ఏవి రాకున్నా కూడా మనకు maths అంటే చాలా భయం అనేటటువంటి పిల్లలు కూడా సులభంగా దీంట్లో ఎనిమిది మార్కులు స్కోర్ చేయవచ్చు. Let see the question now. See, the question is here, construct construct a triangle shadow. ఒక ట్రయాంగిల్ యొక్క నీడను ఫామ్ ఫ్రేమ్ అవుట్ చేయాలా, Construction చేయాలా. See, similar to the given triangle A B C. ఒక ఏబిసి గివెన్ ట్రయాంగిల్ ఏబిసికి ఒక మనము షాడోను ఫ్రేమ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. With its sides equal to, see, five by three of the corresponding sides of the triangle A B C. Given triangle ఏబిసిలో ఉన్నటువంటి ఈచ్ సైడు తర్వాత మనం కన్స్ట్రక్ట్ చేయబోయేటటువంటి ట్రయాంగిల్ యొక్క each side five by three రేషియోలో ఉండాలి. That is five is to three రేషియోలో ఉండేటట్టుగా Construction చేయమంటున్నారు. It's very easy, step by step వినండి, ఈజీగా అర్థమవుతుంది. Let's see first given triangle A B C. A B C యొక్క మెజర్మెంట్స్ మనకేమి ఇవ్వలేదు. సో మనకు డిజైర్డ్ మెజర్మెంట్స్తో, మనకు రిక్వైర్డ్, మనకి ఇష్టం వచ్చినటువంటి మెజర్మెంట్స్తో ఒక ట్రయాంగిల్ ఏబిసిని మనము Construction చేయవచ్చు. సి, అందుకనేసి మనము ర్యాండమ్గా ఒక ట్రయాంగిల్ ఇక్కడ Construction చేసుకుందాం.
See, let this is triangle A B C. This is given triangle అనుకుందాం. Now see what you have to do. See the construction steps చూడండి. The first construction step is what here? Draw a triangle A B C with certain measures. మనకు మెజర్మెంట్స్ ఇక్కడ స్పెసిఫై చేయలేదు కాబట్టి మన డిజైర్డ్ మెజర్మెంట్స్ మనకి ఇష్టం వచ్చినటువంటి మెజర్మెంట్స్లో ఒక ర్యాండమ్గా ఒక ట్రయాంగిల్ ఏబిసిని తీసుకున్నాం. Now see, ఈ ట్రయాంగిల్ యొక్క షాడోను మనము ఫ్రేమ్ అవుట్ చేయాలి. ఈ ట్రయాంగిల్ యొక్క షాడో ఎలా ఉండాలి అంటే that must be five by three time five by three times of this triangle. Five by three times పెద్దగా ఉండాలి. ఫైవ్ బై త్రీ అంటే చూడండి, న్యూమరేటర్ ఎక్కువగాను డినామినేటర్ తక్కువగా ఉంది కాబట్టి ఇంప్రాపర్ ఫ్రాక్షన్, ఇంప్రాపర్ ఫ్రాక్షన్ రేషియోలో ట్రయాంగిల్ని మనం ఫ్రై ఫ్రేమ్ అవుట్ చేయాలంటే మన గివెన్ ట్రయాంగిల్ కన్నా మనము రిక్వైర్డ్ ట్రయాంగిల్ అనేది పెద్దగా ఉంటుంది అనేది మనం ఇక్కడ ఆలోచన చేసుకుని ఉండాలి. Now see, first we have to draw a angle ray here. See, ఎక్కడ గీయాలి యాంగిల్ రే అంటే ఇక్కడ మనము ఈ బీసీ సైడ్కు బీసీ సైడ్కు యాంగిల్ రే గీస్తాం. అఫ్ కోర్స్ ఇటువైపు అయినా గీయవచ్చు, ఇటువైపు అయినా గీయవచ్చు. అయితే ఇటువైపు ఆల్రెడీ వర్టెక్స్ ఏ ఉంది కాబట్టి ఈ వర్టెక్స్ ఏకు ఆపోజిట్ సైడ్లో ఒక యాంగిల్ రేని Construction చేసుకుంటాం. Let see the angle ray is here. See, it is making an acute angle, not a right angle. See, ఇలా తీసుకున్నాం అనుకోండి, it may be right angle. ఇలాగైతే అబ్ట్యూజ్ అవుతుంది. See, just acute angle. Acute angle అన్నప్పుడు కూడా ఇక్కడ మనం మెజర్మెంట్ అవసరం లేదు. సి, ఇలా కూడా మనము జస్ట్ ర్యాండమ్గా తీసుకున్నా కూడా ఇది అక్యూట్ యాంగిల్ అయ్యి ఉంటుంది. Now let see here, I am drawing a ray B X, a ray B X making acute angle, making acute angle with B C, where opposite to the vertex A. See, this is the next step of the construction. See that construction step here. Draw a ray B X, B X making an acute angle with B C. It is making an angle with B C, which is acute angle. On the side opposite to the vertex A. See, ఈ B C ki this is one side, that is the uh, either side అనమాట. ఇటువైపు డౌన్వర్డ్స్ ఒక సైడ్, అప్వర్డ్ ఒక సైడ్ ఉంది. Upward already you have vertex A. So దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనము డౌన్వర్డ్స్లో ఇక్కడ బిఎక్స్ అనేటటువంటి ఒక యాంగిల్ రేని Construction చేసాము, making acute angle with B C. This is the second step of the construction. Now see, now what we have to do now? See, in third step we have to locate five points on B X. ఎందుకు ఫైవ్ పాయింట్స్ మనం లొకేట్ చేయాలి అంటే, see the ఫ్రాక్షన్లో five by three of C, ఇక్కడ ఫైవ్ బై త్రీలో న్యూమరేటర్ అనండి లేదంటే డినామినేటర్ అనండి, ఏదైతే బిగ్గర్ వాల్యూ ఉంటుందో ఆ నెంబర్ ఆఫ్ వాల్యూస్లో మనము బిఎక్స్ రేని డివైడ్ చేయాలి. సి సి ఇక్కడ వచ్చేసి ఫైవ్ త్రీలో five is greater than three, so we have to locate five points on B X. ఎలా ఉండాలంటే they are equidistance from each other. Let see, ఈక్విడిస్టెన్స్లో ఉండాలి కాబట్టి సి ఇక్కడ మనం డివైడర్ కానీ లేదంటే కంపాస్ని కానీ ఇక్కడ యూజ్ చేస్తాం. సి ఇక్కడ చూడండి, సి బిఎక్స్ పైన this is one point and this is another point. See దీని యొక్క రేడియస్ చేంజ్ చేయకూడదు. Third point, fourth and fifth. Now see the points, name them as C B one, B two, B three, B four and B five and B five. See what we have to do here, we are locating five points on the ray B X ఎలా such that they are equidistant to each other. That is B B one is equals to B one B two, B two B three is equals to B three B four is equals to B four B five. That's what we write in construction step. See, now the next step. Next step is what we have to see. ఇక్కడ డినామినేటర్ లో ఏ నెంబర్ అయితే ఉందో, సి త్రీ ఉంది కదా, థర్డ్ పాయింట్ నుంచి ఇక్కడ ఈ సిని జాయిన్ చేయాలి. See, just join B three and C. See now joining B three and C. Now see what we have to do now. We have to draw a parallel line to B three C. ఈ బి త్రీ సి ఏదైతే ఉందో ఈ బి త్రీ సి లైన్కు ఒక ప్యారలల్ లైన్ గీయాలా through B five. Through what? B five. Through B five have to draw a parallel line to B three C. మరి ఈ బి త్రీ సిని ఇలా ప్యారలల్ లైన్ గీస్తే it intersects B C. It intersects B C where? Extended of B C. Extended of B C at some point, let it be C dash. First మరి ఈ ప్యారలల్ లైన్ ఎలా గీస్తామో చూద్దాం. ఈ ప్యారలల్ లైన్ గీయడం కోసం మనము సెట్ స్క్వేర్స్ యూజ్ చేయవచ్చు, లేదంటే కంపాస్ యూజ్ చేసి కూడా ఈజీగా అటు యొక్క ప్యారలల్ లైన్స్ గీయవచ్చు. సి ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఇక్కడ taking B three as center, Draw arc అంటే యాంగిల్ అనమాట. This is the angle at B three. This is angle at B three. Same మరి ఇక్కడ బి ఫైవ్ దగ్గర కూడా ఒక ఆర్క్ అని గీసుకుందాం. ఒక ఆర్క్, వన్ ఆర్క్. ఇది స్పెసిఫిక్గా ఈ యాంగిల్ ఎంతో తెలియదు. That's why ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మెజర్మెంట్ ఏముందో చూద్దాం. సి, ఇది దీని యొక్క మెజర్మెంట్. ఈ విధంగా మెజర్ చేసుకుంటాం ఈ విధంగా. See, this is the angle of at B three. See, same ఇదే విధంగానే దీనిపైన కూడా taking here a center, draw one more arc which intersects this previous arc at this point. See, through this point నువ్వు మనం ఒక లైన్ గీసామనుకోండి, automatically these two are parallel to each other. ఎందుకంటే ఈ టూ యాంగిల్స్ ఈక్వల్ అయినాయి కదా, కరస్పాండింగ్ యాంగిల్స్ ఈక్వల్ అవుతున్నాయి అంటే the lines must be parallel to each other. That's why we draw a line parallel to B three C through B five. See, see through this point, right? See, this line intersects B C, intersects B C extended, extended of B C at some point. Let this point be what? It is C dash. It is C dash. See the construction step here. See, draw a line parallel to B three C. B three C parallel line గీసాం. Through what? Through the point B five, which it intersects, which it intersects B C extended at C dash. That's the fifth construction step. Now let's see. మరి ఇక్కడ చూడండి, ఇది అయిపోయింది. ఇప్పుడు మరి ఈ ట్రయాంగిల్కి సంబంధించి ఈ ట్రయాంగిల్ యొక్క షాడోలో మనకు ఒక సైడ్ వచ్చేసింది. B C dash is one of the side. It is of five by three times. ఇది త్రీ పార్ట్స్ ఉంటే ఇది కంప్లీట్గా B to C dash five parts ఉంటుంది. That is five by three times. ఇంకా remaining two sides find out చేయాలి. See, this this one ఒక సైడ్ అవుతుంది, ఈ సైడ్కు మనం ఇంకొక five by three times of side find out చేయాలి. దానికోసం మరి ఏం చేస్తామంటే, now we draw a parallel line to A C. Already ఇక్కడ ఏసీ ఉంది కదా, ఏసీకి త్రూ సి డాష్ ఒక ప్యారలల్ లైన్ గీస్తాం. త్రూ సి డాష్ ఒక ప్యారలల్ లైన్ గీసిన తర్వాత it intersects the extended of or producer of producing of B A at some point. Let it be A dash. See, ఇందాక గీసినట్టుగానే ఈ లైన్కు ప్యారలల్ లైన్ త్రూ this గీయాలి కాబట్టి ఫస్ట్ ఈ యాంగిల్ని మనము కంపాస్తో గీసుకుందాం.
Now see, taking E as center, draw an arc, draw an arc. Now taking C dash as center, draw one more arc, draw one more arc. స్పెసిఫిక్గా ఈ యాంగిల్ ఎంత ఉందో తెలియదు కాబట్టి దీన్ని కాస్త పెద్దగా గీసుకొని ఇప్పుడు చూడండి ఈ యాంగిల్ని మనం ఈ విధంగా మెజర్ చేస్తాం. See, this is the angle, this is the angle. So ఇందులో కూడా మనము సేమ్ ఇదే విధంగా ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. See, see it is intersecting at this point. Now see, through this point and this point we draw one more line which is parallel to A C. Now see, this line meets B A, produce at A dash, right? See, this is meeting this line, this line is which is parallel to A C through C dash, meeting the produce of B A at a point, let it be A dash. ఇక్కడ C ఉంది కాబట్టి ఇక్కడ C dash తీసుకున్నా, ఇక్కడ A ఉంది కాబట్టి A dash తీసుకోవడం జరిగింది. సో ఈ విధంగా మన కంప్లీట్గా మనం ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇందాక దానికి Construction స్టెప్ చూడండి, draw a parallel to parallel line to A C through C dash which meets B A produced at A dash. See, now actually మన గివెన్ ట్రయాంగిల్ ఏముంది మనకు A B C. Now we construct A dash B C dash which is very bigger than the given triangle, which is exactly how many times? five by three times. See, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఫైవ్ యూనిట్స్ ఉంటుంది. This is just three units, ఎందుకంటే ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ జాయిన్ చేసాం కదా, ఇది ఫైవ్ యూనిట్స్ ఉంటుంది. So the ratio of B B C dash and B C is what? five by three. So the given triangle కు A B C triangle కు A dash B C dash లో ఉన్నటువంటి కరస్పాండింగ్ సైడ్స్ అన్ని కూడా ఫైవ్ బై త్రీ టైమ్స్ ఉండడం జరుగుతుంది. ఈ విధంగా దీని యొక్క Construction స్టెప్స్ అలాగే Construction గీయాల్సి ఉంటుంది. Final step is what? Triangle A dash B C dash is the required triangle. It is the required triangle. ఈ విధంగా మనకి Construction చేసి Construction స్టెప్స్ రాసినట్టయితే we will get full out of full marks, that is eight marks. మరి ఇదే టాపిక్కు సంబంధించి నెక్స్ట్ వీడియోస్లో కూడా కన్స్ట్రక్షన్స్ అంటే మరి నెక్స్ట్ ఇక్కడ ఫైవ్ బై త్రీ అంటే ఇంప్రాపర్ ఫ్రాక్షన్ ఇచ్చినారు, మరి ప్రాపర్ ఫ్రాక్షన్ ఇచ్చినప్పుడు ఏ విధంగా Construction చేయాలి, అలాగే మరి దానిపైన ఏదైనా ఒక పర్పెండిక్యులర్ ఇచ్చి ఇచ్చినప్పుడు ఏ విధంగా Construction చేయాలనేటటువంటి మోడల్స్ కూడా చెప్పుకుందాం. ఆ విధంగా ఈ త్రీ మోడల్స్ నేర్చుకున్నట్టయితే you will get eight marks, eight marks guarantee అనమాట. అవుట్ ఆఫ్ హండ్రెడ్ మార్క్స్లో మనకు ఎయిట్ మార్క్స్ మన ప్యాకెట్లో ఉన్నట్టే. సో ఈ విధంగా ప్రతి క్వశ్చన్కు సంబంధించి గ్యారంటీగా మనకు వచ్చేటటువంటి మోడల్స్ ఏవైతే ఉన్నాయో ఆ మోడల్స్ అన్నీ కూడా మనం ఒక డిస్కస్ చేద్దాం. Eight marks in volume one అంటే ఏ టోటల్గా మనకు ఒక ఫార్టీ మార్క్స్ అనేటివి స్కోరింగ్ రావడం జరుగుతుంది from volume one. See like construction అయిపోయిన తర్వాత గ్రాఫు, తర్వాత ఫస్ట్ లెసన్లో root two, root five, root two plus root root five ఇవి ఇర్రేషనల్ అని ప్రూవ్ చేయండి అనేటటువంటి టాపిక్, అలాగే సెట్స్కి సంబంధించినటువంటి టాపిక్స్, అలాగే స్టాటిస్టిక్స్లో ఉన్నటువంటి ఆల్ మోడల్స్ డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ప్రాబబిలిటీలో ఉన్నటువంటి సమ్స్ ఏవైతే మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏరియాస్ నుంచి ఎక్కడి నుంచి వస్తే వస్తాయో ఆ ఏరియాస్ అన్నీ కూడా డిస్కస్ చేసినట్టయితే we will get forty out of forty in eight marks section, that is section four. Section ఫోర్లో ఫార్టీ మార్క్స్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా వాల్యూమ్ వన్ పూర్తి అవుతుంది. నెక్స్ట్ వాల్యూమ్ టూలో ఫోర్ మార్క్స్ క్వశ్చన్స్, అదేవిధంగా వాల్యూమ్ త్రీలో టూ మార్క్స్ అండ్ ఫైనల్గా వాల్యూమ్ ఫోర్లో వన్ మార్క్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you, thank you, thank you so much for watching this video and choosing my channel. Good bye.